హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను మీ చిరంజీవి. ఈరోజు వీడియో మన జీవితంలో భాగమైన మొబైల్ గురించి మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు పేపర్కి వచ్చిన ఒక ప్రకటన చూసి ఈ వీడియో దీని గురించి, ఫోన్ గురించి కొద్దిగానన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తే పిల్లల్ని మంచి తోవలో ఉంచుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మన ఫోను మన జీవితంలో ఎంత అట్రాక్ట్ అయిందనేది చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను. మనం పొద్దున్నే లేస్తూ అమ్మకు బాగాలేదనో ఎవరికో బాగాలేదనో ఏదో ఫోన్ చేద్దాం, ఎవరికో ఫోన్ చేద్దామని ఫోన్ తీస్తున్నాము. కానీ ఆ ఫోను లాక్ తీయగానే అందులో ఏదో ఒక నోటిఫికేషన్ రావడం చూస్తున్నాం. మనం తీసిన పనేంది, ఆ మొబైల్ దేనికి తీసుకున్నాము, ఎందుకు తీసుకున్నాము అది మర్చిపోతున్నాం. అది పక్కకు పోతుంది, ఫోన్ మాత్రం యూజ్ చేస్తున్నాం. కానీ ఎందుకు అట్లా అవుతుంది? ముందుగా వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు మనం ఎట్టాగు ఇట్లా ఉంటామని మనం మారం. మన పిల్లలనన్నా కొద్దిగా ఫోన్లకు అట్రాక్ట్ కాకుండా కొద్ది కొద్దిగా ఇప్పుడు రెండు గంటలు చూస్తే ఓ గంట సేపు అన్నా మొబైల్ పక్కకు పెట్టే విధంగా మనం చూసుకుందాం. మనం మార్నింగ్ లేవగానే చేసే పని, అందరూ దాదాపు మంచం లేవగానే ఎవ్వరు బ వాష్రూమ్కు ఇట్లా అయితే ఎవరు పోరు. నాకు తెలిసి దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ మొబైల్ తీసుకొని ఫస్ట్ ఫోనే ఫోనే చూస్తారు నాకు తెలిసినంత వరకు అయితే. అందులో మనం చేద్దామనుకున్న పని ఏంది, చేస్తున్న పని ఏంది అనేది మొత్తం మర్చిపోతున్నాం. మనం మొబైల్ ఓపెన్ చేయగానే ఎవరికో కాల్ చేద్దామని మొబైల్ తీస్తున్నాము. అందులో ఏదో రీల్ కానీ ఏదో నోటిఫికేషన్ కానీ, సపోజ్ చెప్తా ఉదాహరణకు, నేను మార్నింగ్ లేవగానే మొబైల్ తీస్తున్నాను. లేవగానే అంటే ఆరింటికి బెడ్ మీద నుంచి లేస్తే ఆరింటికి మొబైల్ పట్టుకుంటున్నా. ఆ మొబైల్ పట్టుకొని మా ఫ్రెండ్కి బాగాలేదని ఇన్ఫర్మేషన్ తెలిసింది. మా ఫ్రెండ్కి కాల్ చేద్దామని మా నైట్ నుండి అనుకుంటున్నా. కాకపోతే నైట్ నుండి ఆ నైట్ చేస్తే పడుకోవచ్చు అనే ఉద్దేశంతో మార్నింగ్ చేద్దాంలే అనే పడుకున్నా. మార్నింగ్ లేచి మొబైల్ తీసుకున్నా. మొబైల్ తీసుకొని మా ఫ్రెండ్కి కాల్ చేద్దామని మొబైల్ లాక్ ఆన్ చేయగానే నాకు నోటిఫికేషన్ వచ్చింది పైన.
అది టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఓ మెసేజ్ గ్రూప్లో మెసేజ్లు వస్తున్నాయి. ఆ మెసేజ్ చూస్తూ చూస్తూ పుట్టినరోజు విషెస్ చెప్తారు మా ఫ్రెండ్స్కు. ఆ విషెస్ నేను కూడా చెప్పాలి, నేనేదో కొత్తగా టైప్ చేయాలి, అందరూ చెప్పిన విధంగా కాకుండా కొత్త టైప్ చేయాలి, కొత్త మెసేజ్ టైప్ చేయాలనే ఉద్దేశంతో టైప్ చేస్తున్నా, చెడిపేస్తున్నా, టైప్ చేస్తున్నా, చెడిపేస్తున్నా. ఆఖరికి ఏదో మెసేజ్ పెడదామని అసలు మెసేజే పెట్టలేదు, బాగాలేదని అందరూ వచ్చినట్టు ఉందని మెసేజే పెట్టలేదు. అర్ధగంట టైం వేస్ట్ అయింది. అసలు నేను మొబైల్ తీసింది దేనికి? మా ఫ్రెండు కాల్ చేద్దాం చేసినా లేదు, పోనీ మళ్ళీ ఫోన్ చేద్దామనే లోపు పైన ఒక నోటిఫికేషన్ వచ్చింది, ఇది ఇన్స్టాగ్రామ్ నోటిఫికేషన్. ఆ ఇన్స్టాగ్రామ్ ఏంది అని ఓపెన్ చేసి చూద్దామని చూస్తున్నా. చూస్తూ చూస్తూ చూస్తున్నా అట్నే వీడియోలు చూస్తూనే ఉన్నా. గంట గడిచింది, బెడ్ మీద అట్నే ఉన్నా. మా ఫ్రెండ్ ఎక్కడ పోయిండు, నేను చేద్దాం అనుకున్న పని ఏంది, అసలు ఏంటికి తీసినాం నేను మొబైలు? నా ప్రతి ఒక్కరి జీవితంలో ఇది జరుగుతుంది. అదేవిధంగా మొబైల్ పిల్లలకు ఎంత అట్రాక్ట్ అయిందంటే పిల్లలకు మొబైల్ ఇస్తేనే అన్నం తినే పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు చందమామ రావే జాబిల్లి రావే అనే కథలు చెప్పుకుంటూ ఆరు బయట ఆరు బయట తిరుక్కుంటూ అన్నాలు తినిపించే గోరుముద్దలు పెట్టే కాలం ఉండే. కానీ ఇప్పుడు మొబైల్ ముందలేసి అన్నాలు తినురు అంటున్నాం. మొబైల్ లేకపోతే అన్నాలు తినరు పిల్లలు. ఆ మొబైల్ ఇచ్చి నన్ను వదిలియరు కదా, నాతోటి నన్ను సతాంచరు అనే ఉద్దేశంతో మొబైల్ ఇచ్చి మనం ఏదో పని చేసుకుంటున్నాం.
ఈ వీడియోలో చూపిస్తున్న పాపను చూడండి ఒకసారి, ఆ పాప పరిస్థితి ఏందో.
కానీ అదే మొబైలు వాళ్ళ జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. ఈరోజే పేపర్లో ఆదివారం ఫిబ్రవరి తొమ్మిది తారీఖు బుజ్జి మాటలకు డీజీ గండం. ఈ పేపర్లో ఈ ఇది చూసే ఈ న్యూస్ చూసే మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఆఖరికి పిల్లలకు మాటలు కూడా రావట్లేదంట ఆ మొబైల్ వల్ల. మనం మాట్లాడే సమయంలో పిల్లలకు మొబైల్ ఇచ్చి వాళ్ళకు వాళ్ళ పనాలు చేసుకుంటారు, అల్ల వచ్చే చూస్తారు, మనతోటి మాట్లాడలేదు, మనం వాళ్ళతోటి మాట్లాడలేదు, అట్లా వదిలిపెడుతున్నాం. మనం నేను ఫ్రెండ్కి కాల్ చేసిన చేస్తాను తీసిన మొబైలు దేనికి యూజ్ చేస్తున్నా అనేది నాకు అర్థం కావట్లేదు. అంటే నేను ఉదాహరణ తీసుకుంటున్నా, అది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతున్నది. అది మొబైల్ వినియోగాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేసుకోండి. కొంతమంది సైంటిస్టులు చెప్తూనే ఉన్నారు ఏమని, రేడియేషన్ వల్ల చాలా ఇబ్బందులు అవుతాయి, అనేక రకాలుగా ఇబ్బందులు అవుతాయి అని చెప్తారు. అయినా మొబైల్ యూజ్ చేస్తాం. మామూలు ఒకప్పుడు ఆటలు ఆడాలంటే బయటికి పోయి ఉప్పు బేరలు, పాము బేరలు, ఈ కాలం తెలియదు అసలు, అవి ఎట్టుంటాయో కూడా తెలియదు. ఉప్పు బేరలని, పాము బేరలని, కబడ్డీ అని, క్రికెట్ అని అవన్నీ ఆడేది. ఇప్పుడు గుర్తొచ్చేది పబ్జి. లేదా క్రికెట్ ఆడాలంటే సెల్లుల్నే, బయటకు వచ్చి ఒళ్ళొంచి ఆట ఆడేది ఏదీ లేదు. కరోనాకి దండం పెట్టాలి నాయన, కరోనా పుణ్యమా అని ప్రతి ఒక్కరు ఆన్లైన్ క్లాసులని మొబైల్ కొనిస్తే వీళ్ళు చేస్తున్నది ఏంది, ఆడ కూర్చొని గేమ్ ఆడుతురు. ఓ రోజు నేను ఇట్లనే ఒక ఆడ మామూలుగా మార్నింగే పొద్దుగాల పండ్లు తోముకుంటూ అటు పోతున్నా. ఒక అతను నాకన్నా పెద్ద ఏజ్, మా ముప్పై ఐదు నలభై దాకా ఉంటాయి. అతను గేమ్ ఆడుతుండే, ఏదో పబ్జి గేమ్. నాకు నా జీవితంలో నాకు పబ్జి గేమ్ అంటే ఎట్టుటో కూడా తెలియదు, నేను ఆడను, నాకు ఆడరాదు. ఒక అతను ఆడుతుండు పబ్జి గేమ్. అతను ఏం చేస్తుండు, ఆ కాడ గోడ మీద కూర్చొని ఆట ఆడుతుండు. నేను పనులు తోముకుంటూ అవతలకి వెళ్ళిపోతున్నా. ఆడ కూర్చొని help me help me help me అంటుండు. నేను పరిశాన్ ఆయన పక్క చూసి హెల్ప్ మీ హెల్ప్ మీ అంటుండే, ఏమైందా అని పక్క చూస్తే గేమ్లో నవ్వుకుంటే హెల్ప్ మీ హెల్ప్ మీ అంటుండు. ఇది ఎక్కడి గేము, ఏం గేములు, అసలు మొబైల్ దేనికి ఉంది? కరోనా పుణ్యమా అని ఆన్లైన్ క్లాసులకు తెస్తే గేమ్కే యూజ్ చేస్తుంది. మంచి చెడులకు యూజ్ అవుతుంది అంటే దాన్ని చెడుకే యూజ్ చేస్తుంది. అసలు మొబైల్ దేనికి యూజ్ చేస్తున్నట్టు? ఇంకా మన పెద్దోళ్ళు ఉంటాం, ఏదన్నా పని చేయాలంటే పిల్లలు సతాయిస్తున్నారు అని పిల్లల చేతిలో మొబైల్ పెడతాం, మన మన సోయిలో మనం ఉంటాం. పిల్లలు ఎక్కడ పోతురు, పిల్లలు ఏం చేస్తురు, ఏ వీడియోలు చూస్తురు అనే సోయి లేదు. ఎందుకు ఇంత ఈ వీడియో చేసి చెప్తున్నా అంటే,
ఈ పిల్లవాడికి వచ్చిన ఇబ్బంది ఏ పిల్లవాడికి రాకూడదని.
రీసెంట్గా ఒక విలేజ్లో కొడుకు గేమ్స్ ఆడుతుంటే తల్లి మందలించిందని తల్లిని పొడిచిండు. అది మీ అందరూ చూసే ఉంటారు ఆ వీడియో కూడా. పబ్జి గేమ్ ఆడుతుంటే ఏం చేస్తున్నావు రా అన్నందుకు కత్తితోటి పొడిచిండు, డిస్టర్బ్ చేస్తున్నాను కత్తితోటి పొడిచిండు. మొబైల్స్ వస్తాయి కాబట్టి నేను దాంట్లో కొద్దిగా ఇంఫ తెలిసి ఉంటుంది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నా. మొబైల్ని యూజ్ చేసే విధంగా యూజ్ చేసుకోండి, దాన్ని మరీ అట్రాక్ట్ చేయకండి. పిల్లలకు కూడా మంచిది కాదు, భవిష్యత్తులో చాలా ఇబ్బందులు వస్తాయి. మన పిల్లలకు మంచి జీవితాన్ని ఇవ్వాలంటే పిల్లలకు రోజు మొబైల్ ఇవ్వద్దు అంటలేను, ఇవ్వండి. ఇప్పుడున్న జనరేషన్లో మొబైల్ వాడని వాళ్ళు ఎవరూ లేరు. నువ్వు ఎంత కొట్టుకున్నా వాళ్ళు వినరు, మొబైల్ వద్దు అంటే వినరు. రోజు నాలుగు గంటలు ఇచ్చేది గంట ఇవ్వండి, రెండు గంటలు ఇవ్వండి, తర్వాత గంటకు చేయండి.
నాలుగు గంటలు ఉండేది, నేనేమంటున్నా నాలుగు గంటలు రోజు నాలుగు గంటలు ఇస్తున్నారు అనుకోండి, రెండు గంటలు ఇవ్వండి, తర్వాత గంట చేయండి, అట్లా కొద్దిగా చేంజ్ చేసుకోండి అంటున్నా. మొబైల్ మొత్తం ఇప్పుడున్న జనరేషన్ అది కాని పని, మొబైల్ బంద్ చేసుడు అది కాదు. కొద్ది కొద్దిగా మీరు ఇంటికి పోగానే మొబైల్ పక్కకు పెట్టు చేయండి, పిల్లలతో ఆడుకోండి. ఇంకోటి ఇవి ఈ మంచి విషయం గుర్తొచ్చింది నాకు ఇప్పుడే. నేను ఇంతకుముందు ఓ ఇంట్లో కిరాయికున్నా, నేను షాప్ కా నుంచి ఇంటికి పోగానే మొబైల్ యూట్యూబ్ ఆన్ చేస్తే ఒకటి రీల్స్ వస్తుంటాయిగా, నేను రీల్స్ ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ పోయేది. పిల్లలతో ఆడుకోవడం చాలా తక్కువ అయిపోయింది నాకు మొబైల్. ఇంకా వాళ్ళు ఏడుస్తే ఒకవేళ నా మొబైల్ వాళ్ళకి ఇచ్చి నేను టీవీలో తలకాయ పెట్టుడు అయింది. నేను ఇప్పుడు ఆ నుండి వేరే ఇంటికి వేరే కిరాయి ఇంటికి షిఫ్ట్ అయినా. నా అదృష్టం చూడండి, ఆ ఇంటికి నేను ఈ ఇంట్లో షాప్లో ఉన్నంతసేపు నెట్ మంచిగా వస్తుంది. ఆ ఇంటికి నేను ఎప్పుడైతే ఇంట్లోకి ఎంటర్ అవుతానో సిగ్నల్ కట్టు, ఓన్లీ ఫోన్స్ వస్తాయి, నెట్ రాదు. సెల్లు తీస్తా పక్కకు పెడతా, పిల్లలు కూడా అడగరు నెట్ రాని పిల్లలు ఎందుకు అడుగుతారు. సెల్లు తీస్తా పక్కకు పెడతా, ఉన్నంతసేపు పిల్లలతో ఆడుకుంటా, లేదా కొద్దిసేపు టీవీ చూస్తే చూస్తా. కానీ ఎంత టీవీ చూసినా పిల్లలతో అయితే ఆడతా, సెల్లు తక్కువ అవుతుంది, నా నెట్ రాదుగా. ఇంతకుముందు ఉన్నప్పుడు ఇద్దరు పిల్లలకు మా మిస్సెస్ ఒకరికి ఇచ్చేది, నాది ఒకరికి ఇచ్చేది. ఇప్పుడు లేదు, ఇద్దరికి ఒకరికి ఇస్తే ఇంకో ఏడుస్తారు కాబట్టి ఒకరి సెల్ అన్నా పక్కకు పెట్టవలసి వస్తుంది. నా నెట్ వస్తలేదు కాబట్టి మీది రావద్దని చెప్పట్లేను, కొద్దిగా తగ్గించుకొని చూడండి, మీ పిల్లలతో ఆడుకునే ప్రయత్నం చేయండి, మీ పిల్లల్ని మాట్లాడించే ప్రయత్నం చేయండి. ఇప్పుడున్న పిల్లలంతా మొబైల్ అనే మత్తులోనే మునిగిపోతుండ్రు. అలా ఆ మత్తులో నుండి బయటికి తీసుకురండి. ఇప్పుడు ఆ మత్తులో నుండి బయటికి తీసుకురాకపోతే మీరు ఎప్పటికీ ఆ మొబైల్ అనే వ్యసనాన్ని ఆ మొబైల్ అనే వ్యసనాన్ని మీరు పోగొట్టలేరు. ఈ మొబైల్ వాడడం వల్ల మతిమరుపు కూడా చాలా ఎక్కువ అవుతుంది. ఒక మూడు నిమిషాలు మొబైల్ పక్కకు పెట్టినామా అంటే మనం చెయ్యాలనుకున్న పని ఏదో చేద్దామనుకున్న ఆ పని గుర్తు రావడానికి ఇరవై నిమిషాలు టైం పడుతుంది. మొబైల్ మంచిగా ఉపయోగిద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీ రిలేషన్ పిల్లలకు పంపించండి, వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్త పడతారు. మీకు ఈ వీడియో వర్త్ అనిపిస్తే వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఒక్క లైక్ చేస్తే నాకు కూడా సపోర్ట్ ఉంటుంది, మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు కూడా కొద్దిగా ఉత్సాహం వస్తుంది.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.